Hi hello my YouTube family, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. నిన్న మా పొలంలో అయితే ఇంకో నారు పీకడానికి అయితే నేను వెళ్ళాను. కానీ నేను నారు పీకడానికి వెళ్ళడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. కానీ నేనైతే చాలా నేర్చుకున్నాను. నిజంగా నాకు చాలా గర్వంగా ఉంది అసలు. ఇంతకీ మీ చిన్న బాబు ఉన్నాడు కదా, నువ్వు ఎలా వెళ్ళావు అని అనుకుంటున్నారా? మా బాబునైతే పడుకోబెట్టానండి. పడుకోబెట్టి మా మామయ్యకైతే చెప్పాను, మా మామయ్య కాసేపు చూసుకో చిన్నోనని అయితే చెప్పాను. కానీ నిజంగా చెప్తున్నాను, పక్కన ఉన్న అక్క అన్నది కదా, అరే నీకేం పనులు రావని చెప్పావు కదా పొలం పనులు, మరి ఏందిరా మాకంటే ఫాస్ట్ ఫాస్ట్గానే పీకుతున్నావు అని అన్నది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకైతే నారు పీకడం అయితే వచ్చింది. నీకు నారు పీకడం అయితే ఆల్రెడీ వచ్చిందిరా, నువ్వు ఇంకో నారు వేయడం మాత్రమే నేర్చుకోవాల్సింది ఉంది అని చెప్పింది. ఏమండి ఏమండి నేనైతే నారు ఎలా వేయాలో కూడా అది కూడా నేర్చుకుంటాను, నాకు తొందరనే వస్తుంది, ఒక టెన్ మినిట్స్లో నేను తొందర ఫాస్ట్ ఫాస్ట్గా నేర్చుకుంటాను, ఇంకెప్పుడైనా వేయచ్చు కదా అని చెప్పాను. కానీ ఇంకా మా ఆయన అన్నాడు కదా, లేదు చిన్నోడు పడుకొని లేచినట్టున్నాడు, నువ్వు వెళ్ళు అని చెప్పాడు. కానీ నేను నాకు త్రీ అవర్స్ వరకు అయితే నారైతే పీకాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా నేను ఇదే ఫస్ట్ టైం అండి నేనైతే ఇట్లా నారు పీకడం. కానీ ఆ పని చేస్తుంటే అది వేరే ఫీల్ అనిపిస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళందరూ అలా మాట్లాడుతూ జోక్స్ చేసుకుంటూ అలా పని చేస్తుంటే నిజంగా నాకైతే ఇంటి దగ్గర చీపురు పట్టుకుంటే నాకు నడుము నొప్పి లేసేది. కానీ నేను ఒక త్రీ అవర్స్ వరకు నేను అదే పని చేసుకుంటుండగా నాకు ఎలాంటి పెయిన్ లేదండి. నచ్చితే లైక్ ఇవ్వండి.